హలో దోస్తులు, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు టైం వచ్చేసరికి నైట్, ఇది థర్టీ ఫస్ట్ నైటు పదకొండున్నర అట్లా అవుతుంది. అందరూ చర్చికి వెళ్ళిపోయారు, నేను ఒక్కడిని ఇంట్లో ఉన్నాను, మా పిల్లోడు నేను. అయితే ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే, నేనైతే నా YouTube journey గురించి two two thousand twenty five కాడి నుంచి అయితే చెప్తాను. అంతకుముందు కూడా జరిగింది. అసలు YouTube journey అనేది నాది ఎలా స్టార్ట్ అయింది అనేది నేను ఈ వీడియో చెప్తాను. అంటే అసలు ఆలోచన ఎలా వచ్చిందని చెప్తాను. ఫస్ట్ అయితే నేను మ్యారేజ్ అయిన తర్వాత నాకైతే నేను మామూలుగా ఒక పెయింటర్ పెయింటర్గా పనిచేస్తూ ఉండేవాడిని. తర్వాత నాకైతే ఏదో ఒకటి సెకండరీ ఇన్కమ్ అనేది కావాలని చెప్పేసి నేనైతే యూట్యూబ్ అనేది నాకు ఎంచుకున్నాను. తర్వాత అక్కడి నుంచి అయితే నేను చిన్న ఛానల్ ఒకటి పెట్టాను. కానీ నాకు ఏం పెట్టాలో, ఎలా పెట్టాలో, ఏంటి అనేది నాకైతే తెలీదు. తర్వాత తర్వాత అయితే నేను కొంచెం నేర్చుకున్నాను, దాని మీద ఒక అవగాహన వచ్చింది. ఈ యూట్యూబ్ గురించి చెప్తారు కదా, యూట్యూబ్ క్రియేటర్స్కి సంబంధించి చాలామంది ఛానళ్ళు ఉన్నాయి. వాళ్ళ దగ్గర నుంచి నేను చాలా అయితే నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత అయితే కొన్ని రోజులకైతే ఒక ఛానల్ అయితే క్రియేట్ చేశాను. ఫస్ట్ ఫస్ట్ ఒకటి తెలుగు విలేజ్ లైఫ్ అనో ఏదో పెట్టాను ఒక ఛానల్. అది సక్సెస్ అవ్వలే, అది కూడా పోయింది. ఆ ఛానల్ కూడా డిలీట్ చేశాను. మళ్ళీ తర్వాత ఒక ఇప్పుడు ఇల్యూషన్ అంటారు కదా, ఇల్యూషన్ అంటే బోజర బోజరగా ఉండి మన ఫోటోలో ఏముందని, దాంట్లో ఏముందనేది కనుక్కోవటం అన్నట్టుగా ఒక ఒక కంటెంట్ తోటి అయితే తీశాను. కానీ అది కూడా పెద్ద రీచ్ అయితే లేదు, నాకు పెద్దగా దానివల్ల ఉపయోగం లేదని చెప్పేసి దాన్ని కూడా డిలీట్ చేశాను. దాంట్లో దగ్గర దగ్గర నాకైతే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అలా వచ్చారు. కానీ తర్వాత ఏమో మళ్ళీ దాన్ని కూడా డిలీట్ చేశాను. అంటే నా నా ముఖం చూసి నన్ను చూసి సపోర్ట్ చేసేవాళ్ళు కావాలని చెప్పి నేను కోరుకున్నాను. అందుకని చెప్పేసి దాన్ని కూడా డిలీట్ చేయాల్సి వచ్చింది. కానీ తర్వాత ఏంటంటే నేను నాకు జరిగింది ఏంటంటే, మధ్య మధ్యలో కొన్ని కొన్ని అసలుకి నా దగ్గర మంచి ఫోన్ కూడా ఉండేది కాదు. కానీ చిన్నగా నేనైతే ఒక ఫోన్ అయితే కొనుక్కున్నాను. ఫోన్ కొనుక్కున్న తర్వాత దీంట్లో పర్లేదు వీడియోస్ బాగా వస్తున్నాయి అనుకున్నప్పుడు అక్కడి నుంచి స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత మధ్యలో మళ్ళీ ఇంకొక మొత్తం రెండు ఛానళ్ళు ఏమో క్రియేట్ చేశాను. పేర్లు అయితే నాకు ఐడియా లేదు సరిగా. దాంట్లో లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అట్లా పోస్ట్ చేసేవాడిని. కానీ ఒక్కోసారి కుదిరేది కాదు, ఒక్కోసారి కుదిరేది, ఒక్కోసారి కుదరదు. అట్లా అప్ అండ్ డౌన్ అప్ and డౌన్గా ల్యాగ్ ల్యాగ్ అయినట్టుగా పెడతా ఉండేవాడిని. కానీ తర్వాత తర్వాత చిన్న చిన్నగా మళ్ళీ అసలు మనకంటూ ఒక పేరు అనేది ఉండాలి అని చెప్పేసి ఒక ఇప్పుడైతే ఈ ఛానల్ అయితే క్రియేట్ చేశాను ఈ పేరుతోటి. అది కూడా పోయిన సంవత్సరం క్రియేట్ చేస్తే, క్రియేట్ చేసిన తర్వాత మళ్ళీ దానికి కూడా దగ్గర దగ్గరగా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అలా రీచ్ అయ్యారు. మంచి మంచి వీడియోస్, కుకింగ్ వీడియోస్ అని ట్రావెల్ వ్లాగ్స్ అని అలా చాలా తీశాను. తీసినా కానీ నాకు రీచ్ పర్లేదు, కానీ డైలీ పెడితే నాకు రీచ్ వచ్చేది. తర్వాత మళ్ళీ ఒక three months six months back అయితే సేమ్ ఇదే ఛానల్ పేరుతోటి ఛానల్ ఉంది. ఆ ఛానల్లో నేను నాకు సంబంధించిన vlogs, daily vlogs, life style vlogs ఇవన్నీ పెట్టాను. మంచి రీచ్ అయితే వస్తుంది. డైలీ టూ వీడియోస్ అయితే పోస్ట్ చేసేవాడిని. వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు అయితే మంచి రీచ్ వచ్చింది వచ్చింది కానీ నేనైతే నేను ఒక యూట్యూబర్ సెట్టింగ్స్ వేరేలాగా ఉండాలి, ఇలాగైతే మానిటైజేషన్ అవ్వదు, చాలా మోసపోతారు ఏదో చెప్తే నేను సొంతగా ప్రయత్నం చేసి అది ట్రై చేశాను. ట్రై చేస్తే నా ఛానల్ అయితే డిలీట్ అయిపోయింది. తర్వాత నుంచి మళ్ళీ నాకు అదే నేమ్ తోటి ఛానల్ కావాలనుకున్నాను. అంటే ఎంతో కొంత నా ఛానల్ అనేది కొంతమంది ఫాలో అయ్యి ఉంటారు, మళ్ళీ నా పేరు అనేది మళ్ళీ ఇంక వేరే వాళ్ళు కాపీ చేయకూడదు అని చెప్పేసి నేనైతే మా ఊరి పేరు మీదుగా Tpvpillodu అని పెట్టి పేరు పెట్టుకున్నాను. తర్వాత అక్కడి నుంచి అయితే ఇంక వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాను. కొన్ని కొన్ని వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను, అంతగా రీచ్ అయితే లేదు, ఫస్ట్లోనే కదా అని చెప్పేసి ఏందో వస్తున్నాయిలే పోతున్నాయి అన్నట్టు. ఇప్పుడు కూడా అంత రీచ్ అయితే లేదు. కానీ ఒక టూ వీక్స్ కూడా అవుతుందో అవ్వట్లేదో, టూ వీక్స్ నుంచి అయితే షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. పోస్ట్ చేస్తున్నప్పటి నుంచి కొంచెం పర్లేదు, ఏదో చూస్తున్నారు, లైక్స్ అయితే వస్తున్నాయి, కామెంట్లు కూడా చేస్తున్నారు. నేనైతే కొన్ని చూస్తున్నాను, కొన్ని అయితే నాకు కనిపించట్లేదు. కొన్ని వాళ్ళు ఏదో ఒక వైలేషన్ ఇది అంటారు కదా, అట్లా తీస్తున్నాయికి వైలేషన్ కాదులేండి, అంటే ఏదో మరి యూట్యూబ్ కామెంట్స్ని కొన్ని కొన్ని నాకైతే చూపించట్లేదు. నేనైతే మా వైఫ్ మొబైల్లో అయితే దాంట్లోకి వెళ్ళి యూట్యూబ్ ఓపెన్ చేసి నా అకౌంట్లో ఏం కామెంట్ పెట్టారని చెప్పి దాంట్లో పోయి చూసిన దాకా నాకు ఏం కామెంట్ కూడా అర్థం కావట్లేదు. అయితే ఇది నాకు జరిగిన YouTube journey, నా పాస్ట్ ఇది. అయితే ఇక్కడి నుంచి అయినా నేను మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఎలాగైనా సరే యూట్యూబ్ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవాలి అనుకుంటున్నాను. అది మీ వల్ల సాధ్యం అవుతుంది నాకు, మీరు సపోర్ట్ చేయండి. ఇక్కడి నుంచి మంచి మంచి వీడియోస్ కూడా మన ఛానల్లో కూడా వస్తాయి, మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అయితే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరు మీ లైఫ్లో జరే మీరు కోరుకున్న, మీరు గోల్ పెట్టుకున్నవన్నీ సాధించాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో అంతే, మరొక వీడియోలో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు అందరికీ బాయ్.